బ్లాక్ గ్రేప్స్ గైస్, ఇవి చూడడానికి చాలా అందంగా గుత్తులు గుత్తులుగా ఉంటాయి. అయితే వైన్స్ లో ఎక్కువగా వాడుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అండ్ అప్పుడప్పుడు సరదాగా తింటూ ఉంటాం, జ్యూస్ కూడా తాగుతూ ఉంటాం. అయితే మీకు తెలుసా, ఈ గ్రేప్స్ ని చాలా మంది తొక్క కాకుండా లోపల ఉన్న పల్ప్ తిని తొక్కను ఊసేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రేప్స్ ని ఎలా తినాలంటే తొక్కతో కలిపి తినడం వల్ల అది మన హెల్త్ కి చాలా మేలు చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో ఫుల్ గా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు రాకుండా ఉంటాయి. డయాబెటిక్ కూడా బాగా పనిచేస్తుంది. అండ్ స్కిన్ సాగింగ్ అవ్వకుండా కంట్రోల్ చేస్తుంది. మన లంగ్స్ కి చాలా మంచిది. అంటే కఫ్ అండ్ కోల్డ్ లాంటివి రాకుండా అడ్డుకుంటుంది. అండ్ ఇది వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది. వారానికి ఒకసారైనా సరే దీన్ని తీసుకుంటూ ఉంటే ఏదైనా రెస్పిరేటరీ ప్రాబ్లం ఉంటే దాన్ని సాల్వ్ చేస్తుంది. అండ్ లాస్ట్ గా చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చాలా మంది ముసలి వారిలా కనపడుతాం, చిన్న వయసులోనే ఎక్కువ ఏజ్డ్ గా కనపడుతాం అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ నల్ల ద్రాక్ష తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో పెరిగి ముడతలు తగ్గి యంగ్ గా కనిపిస్తారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.